SekharKammula గారి స్టైల్ని, దేవి గారి మ్యూజిక్ స్టైల్ని క్లబ్ చేయడానికి ఎక్కువ రోజులు పట్టింది. యాక్చువల్గా పాట ఫస్ట్ వెర్షన్కి అయిపోయింది. కాకపోతే రెండు భిన్న ధృవాలని కలపడానికి ఎక్కువ టైం తీసుకోవాల్సి వచ్చింది ఈ పాటకి. బట్ వచ్చిన రిజల్ట్ చూస్తే చాలా సంతృప్తిగా ఉంది. వన్ డే హీరో నువ్వే ఫ్రెండు, నీకోసమే డప్పుల సౌండు, అస్సలు తగ్గక అట్నే ఉండు, మొక్కుతారు కాళ్ళు రెండు. సో దీంట్లో ఒక అద్భుతమైన ఫిలాసఫీని, ఒక చావు తర్వాత వచ్చే ఒక హ్యాపీనెస్ని హీరో చెప్పే విషయం అది అందరూ గమనించారు. ఇది చాలా మంచి వైరల్ అయిన సాంగు. కొత్త కొత్త ఎక్స్ప్రెషన్స్ చెప్పడానికి వీలు కుదిరింది. ఇంత మంచి అవకాశం ఇచ్చిన మా SekharKammula గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు. అలాగే కింగ్ Nagarjuna గారు, dhanush గారు వీళ్ళ కాంబినేషన్లో, అలాగే రష్మి గారికి నేను చలోలో చూసి చూడంగానే పాట రాశాను. సో తర్వాత ఆవిడ నటిస్తున్న సినిమాకు పనిచేయడం ఇదే ఫస్ట్ టైము. చాలా ఆనందంగా ఉంది. అందరూ మనసుకు నచ్చిన మనుషుల కాంబినేషన్లో వస్తున్న ఈ సినిమా చాలా పెద్ద హిట్ అవ్వాలని, మా నిర్మాతలకి మంచి డబ్బులు తీసుకురావాలని కోరుకుంటున్నా. అలాగే నేను ఎంతవరకు పనిచేయలేని డైరెక్టర్ రాజమౌళి గారు, సో అవకాశం వస్తుందని చూస్తున్నాను. సో ఆయనకి రాయాలని చాలా ఇష్టం నాకు. సో ఈ వచ్చిన కార్యక్రమానికి వచ్చిన అందరికీ పేరు పైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అలాగే దేవి గారికి ప్రత్యేకంగా చెప్పాలి. దేవి గారితో పనిచేసిన దాదాపు 10-15 పాటలు రాసి ఉంటాను. సో ప్రతి పాట చాలా పెద్ద హిట్ అయింది. ఇది కూడా మంచి హిట్ అయింది. Thank you so much.